మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును గాక. ఆమేన్.
అక్టోబర్ నెల పదహారవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: ప్రతి భారమును సులువుగా చిక్కులబెట్టు పాపమును విడిచిపెట్టి మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదము. హెబ్రీ పన్నెండవ అధ్యాయము మొదటి వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. పాపాలు కాని భారాలు కొన్ని ఉంటాయి, కానీ అవి క్రైస్తవ జీవితంలో పురోభివృద్ధికి అడ్డుబండలవుతూ ఉంటాయి. కృంగిన మనస్సు ఇలాంటి భారాల్లో ముఖ్యమైనది. బరువైన హృదయం మన పరిశుద్ధత నుండి, ఇతరులకు ఉపయోగపడే లక్షణాల నుండి మనలను క్రిందికి లాగుతూ ఉంటుంది. వాగ్దాన దేశంలోకి ఇస్రాయేలీలు ఎందుకు ప్రవేశించలేకపోయారంటే సణుగుకోవడం వల్లనే. ఫిర్యాదులు చెయ్యాలి, నిరుత్సాహపడాలి అనే చిన్న ఆలోచనే తిరుగుబాటుకు, పతనానికి దారితీస్తుంది. ప్రతి విషయంలోనూ కలకాలము మన పట్ల దేవుని ప్రేమను, విశ్వాస్యతను అనుమానించడానికి ఎప్పుడూ సిద్ధపడకూడదు. ఇతరుల ఇతర పాపాలను నిరోధించినట్టే అనుమానాలను కూడా మన హృదయంలో నుండి వెలివెయ్యాలి. స్థిరంగా నిలిచి అనుమానాలకు లొంగకుండా ఉంటే పరిశుద్ధాత్మ మనకు తోడై దేవునిలో మన విశ్వాసాన్ని బలపరిచి విజయాన్నిస్తాడు. అనుమానాలు పెట్టుకోవడం, విసుక్కోవడం, దేవుడు మనల్ని వదిలేశాడేమో అనుకోవడం, మన ఆశలన్నీ భంగమైపోయాయేమోనని దిగులు పడడం, ఇలాంటి శోధనలకు లోను కావడం చాలా తేలిక. ఇలా నిరుత్సాహానికి లోను కావద్దు. మన నెమ్మది చెదిరిపోకూడదు. సంతోషం మన మనస్సులో నుండి పూర్తిగా వెళ్ళిపోయినప్పుడు అది మహానందంగా ఎంచుకుందాం. విశ్వాసం, దృఢ నిశ్చయం, అవగాహన ద్వారా ఆనందిస్తూ మన తలంపులను దేవుడు సఫలం చేస్తాడని నమ్ముదాం. సైతాను దగ్గర రెండు కుతంత్రాలున్నాయి. ఒకటి, మనల్ని నిరుత్సాహపరచడం. తద్వారా మనం ఎవరికీ ఉపయోగం లేకుండా పోతాం, ఓడిపోతాం. రెండోది, మనలో అనుమానాలని రేపడం. తద్వారా దేవునితో మనకున్న విశ్వాసపు లింకును తెంపేయడం. జాగ్రత్తగా ఉండండి. ఆనందం అనేది ఒక అలవాటైపోవాలి. అది ఆత్మను శృతి చేస్తుంది. అది మన ఆత్మను సైతాను ముట్టుకోనీయకుండా చేస్తుంది. ఆత్మతంత్రులు పరలోకపు ఎలక్ట్రిసిటీతో వేడెక్కుతాయి. సైతాను వేళ్ళు ఆ తీగల్ని ముట్టుకోలేవు. పరిశుద్ధాత్మ మూలంగా కలిగే ఆనందంతో పొంగిపొరలే హృదయాన్ని సమీపించడానికి సైతాను జంకుతాడు. సైతానుని దూరంగా ఉంచినట్టే ఆత్మలో దిగులును దూరంగా ఉంచాలి. ఇది చాలా కష్టమైన పని. దిగులు ప్రతి దాని స్వరూపాన్ని మార్చివేస్తుంది.
అన్నిట్లోనూ ఆసక్తి నశిస్తుంది. ముందు జరగబోయేదంతా అంధకారమయమవుతుంది. ఆత్మకు ఉన్న ఆశయాలను అణచి దాని శక్తిని తుడిచిపెట్టి మానసికమైన అవిటితనాన్ని కలుగజేస్తుంది. ఒక వృద్ధ విశ్వాసి అన్నాడు, క్రైస్తవ్యంలో ఉండే ఉత్సాహమే ఆ సేవనంతటినీ సంతోషమయం చేస్తుంది. మనసంతా ఆనందం నిండి ఉంటే అతి వేగంగా సేవలో ముందుకు సాగుతాం. దిగులు ఆ అభివృద్ధిని కుంటుపడేలా చేస్తుంది. మరో విధంగా చెప్పాలంటే విద్యుక్త ధర్మం అనే రథచక్రాలను తీసేస్తుంది. ఐగుప్తీయుల రథాల్లాగా ఈడ్చుకుంటూ భారంగా కదిలేలా చేస్తుంది. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభు అయిన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, జీవాధిపతి, జీవంగల దేవ, ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలయ్యా. సైతాన్ యొక్క తంత్రాల విషయంలో ప్రభువా మేము ఎంత జాగ్రత్త పడాలో తెలియజేస్తూ వచ్చావయ్యా. సైతాను అనుమానాలని నిరుత్సాహపరచడాన్ని రేకెత్తిస్తుందని చెప్పి మేము ఈ దినం వర్తమానం ద్వారా తెలుసుకుంటూ వచ్చాం. ప్రభువా, మేము ఎప్పుడు కూడా తండ్రి నిరుత్సాహానికి కానీ అనుమానాలకు కానీ తావేయకుండా ఆత్మలో సంతోషిస్తూ ఆనందిస్తూ ముందుకు సాగే కృపా ధన్యత మా అందరికీ దయచేయండి అయ్యా. ఎవరైతే ఎడారిలో సెలయేరుంచిన నీ బిడ్డల్లో నిరుత్సాహంలో ఉన్నారో, అయా కృంగిపోయి ఉన్నారో, అనుమానాలతో ఉన్నారో, ప్రభువా యేసు క్రీస్తు నామంలో అనుమానాల నుంచి కృంగుదల నుంచి విడుదల కలుగును గాకని ప్రార్థన చేస్తుండగా ప్రభువా నీవే ఈ సమయంలో విడుదల దయచేసి నా యేసయ్య నా దేవుడు నాకు కార్యం సఫలం చేస్తాడని శుభప్రదమైన నిరీక్షణ కలిగి ఉండటానికి సహాయం చేయమని వేడుకొంచు. మరి ముఖ్యంగా ఈ దినం ప్రభువా నీ బిడ్డలు ప్రభువా అయా చేస్తున్న పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం ప్రభువా. మా ప్రధానమంత్రి, రాష్ట్రపతి, గవర్నర్లు, శాసన నిర్మాణ సభ్యులు వారు ఈ దినం ప్రభువా నీ బిడ్డల కోసం చేయబోతున్న ప్రతి ఒక్క పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రయాణంలో మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం ప్రభువా. అలాగే మా ముఖ్యమంత్రి గారిని, మా యొక్క క్యాబినెట్ మంత్రులందరినీ దీవించమని వేడుకొంచున్నాం ప్రభువా. అలాగే నా ఎమ్మెల్యే గారు వాళ్ళని, ఎంపీ గారు వాళ్ళని ప్రభువా, దేశ నాయకుల్ని, అలాగున ప్రభా దేశంలో సివిల్ సర్వెంట్స్ అందరిని బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. అందరినీ పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారికి ఉన్న అవసరతలు అక్కర్లు తీర్చమని వేడుకొంచున్నాం ప్రభువా. వారందరూ కూడా నీ దివ్యమైన చిత్తం చొప్పున నీతి న్యాయం నిలబెట్టి ఏలుబడి చేయడానికి సహాయం చేయమని వేడుకొంచు. మమ్మల్ని అందరూ నీ కృప హస్తాలకు అప్పచెప్పుకుంటూ ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కళ్ళని నింపని నజరేయుడైన యేసు నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.